ఇప్పుడు అసలు కావాలండి వెళ్ళడానికి.
ఉంటాయండి, కాకపోతే వెళ్ళరు, ఇంకెవరు భయపడతారు.
ఎవరు వెళ్ళక తుప్పలే పరిస్థితి.
చిన్న లైవ్ పెట్టి నిలబడుతుంది చూడు. ఎలాగొస్తుంది చూడు. ఆ? వస్తుంది కాదు, క్వాలిటీ ఎలాగొస్తుంది చూడు. అసలు పిక్చర్ క్వాలిటీ బ్లర్ వస్తుందా? బాగా బాగా.
అది కనిపిస్తుంది.
చిన్న ఒకసారి సెల్ ఉందా?
సెల్ ఉన్నది.
ఇది ఒకసారి లైవ్ పెట్టాను, ఎలా వస్తుందో చూడవా?
రే.
Amma tv channel.
Anil, Anil రే ఒకసారి.
చూడమ్మా ఒకసారి చూడు. YouTube.
Incoming voice call from Anrao GMP.
అమ్మా టీవీ కొట్టు, అమ్మా టీవీ కొట్టు.
ఎనీ టైం వెంటనే న్యూస్లో వచ్చేది మన.
ఓకే కొట్టు, సెర్చ్ చేసి టీవీ కొట్టు, టీవీ కొట్టు, టీవీ. ఏం లేదు, టీవీ కొట్టు, ఓకే చేయి. ఓకే చెప్పి కొట్టు.
ఇదిగో లైవ్.
కాదు, ఎలా వస్తుందో చూడని.
Blur blur.
Signal కావాలి కదా.
ఫోటో తీసుకుందాం, తినేసి వచ్చి తీసుకుందాం. మరి రాయ్ పక్క తీసుకుని వెళ్ళిపో. మళ్ళీ పైకి వాడు వస్తారు, రాగరా. మరి ఎప్పుడు రాలేదు. రా, ఫోటో తీసుకుని వెళ్ళిపో.
వచ్చింది, ఇక వచ్చింది.
ఇల్లు దగ్గర తీసుకుందాం. మరి వెళ్తారులే, ఇప్పుడు ఏమైంది?
బాగుందమ్మా.
కింద కింద కిందకి వెళ్ళవా?
కిందకి వెళ్తా. లైవ్ ఎలా వస్తుంది చూడు.
దేంట్లో?
అమ్మ టీవీలో, యూట్యూబ్లో. అమ్మ టీవీ కొట్టు, ఓకే చేసే. వస్తుంది, ఎలా వస్తుంది చూడు. చెప్పు, అర్థం కదా. మీరే కనపడుతున్నారు.
మమ్మల్ని బాగా.
అందరినీ కాదు, అందరినీ కవర్ చేస్తాం. బాగానే వస్తుందా? బాగానే వస్తుందా? పర్లేదా? కొంచెం పర్లేదు మరి. సిగ్నల్ ఉండాలి కదా మరి. లేదు లేదు. పర్లేదు కదా, చిన్న పర్లేదు మరి.
నేను ఫోటో కాదు, లైవ్ కదా. వస్తారా? చెప్పండి.
ఇగో మనోడు రేపు ఎన్ని ఏటి కొట్టాలి, ఇది సెల్లోకి రావాలంటే అంటుంది.
అయిపోయింది. ఏది మీ సెల్? ఏది? మీ సెల్ కూడా.
ఇప్పుడు వచ్చేది.
అమ్మ టీవీ కొట్టండి యూట్యూబ్లో.
యూట్యూబ్, యూట్యూబ్లో కొట్టమ్మ.
అలాగే మీ సెల్లలు కావండి, నేను చెప్తాను.
ఇల్లు వాచి పడిపోయింది చూసి వెళ్ళి. ఆ లోనకి ఇల్లు, డైరెక్టర్ ఇల్లు పర్లేదు, ఇందులో వెళ్ళు. మనం వచ్చాం కదా, అందులో వెళ్ళి చూడు. మనం వచ్చాం కదా బయట.
వస్తుందా?
ఉన్నారా?
ఆల్రెడీ ఇందాక స్టార్టింగ్ నుంచి కూడా వస్తుంది.
నాకు వాళ్ళే చూపించాను అండి, లైవ్ వాళ్ళే చూపించాం.
లైవ్ మొత్తం వచ్చేది. ఓకే అండి,
తీసి వస్తుంది.
ఇప్పుడు నేను డైరెక్ట్ లైవ్ పెట్టాం.
అదే.
ఫుల్ వీడియో అయితే రేపు సాయంత్రం 4 గంటలు కానీ ఎల్లుండి ఉదయం కానీ వస్తుంది. ఎందుకంటే మరి తయారు చేయాలి కదా.
మీరు ఆ కిందకి వెళ్ళి మళ్ళీ రావాలి మీరు.
అలాగే సార్, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను.
అంతా లైవ్ ఇచ్చాను సార్.
దగ్గర లైవ్ పెట్టండి. ఏది మీ సెల్?
జాగ్రత్త చూసుకో. రేపు సాయంత్రం మొత్తం వచ్చేద్ది.
రాకపోతే ఎల్లుండి.
రేపు సాయంత్రం కొట్టు మొత్తం. మనం అంతా ఎక్కడెక్కడ ఉన్నా అన్నీ క్లియర్గా తెలుస్తుంది. ఆ వీడియో కూడా మనం
ఎవరు?
అది కూడా పెట్టాలి, గ్రూప్లో పెట్టాలి.
ఇదో ఇది తీయండి.
అంటే ఆయన కనపడుతుంది ఒకటి ఆల్రెడీ. ఆయన దాంట్లో అడగండి.
ఇటు చూడండి రా అఖిల్, ఇటు చూడు. అమ్మ టీవీ చూడు.
ఏది ఇన్‌స్టాగ్రామ్‌లో మంచి బాగా.
బాగా. హలో, హలో అమ్మా.
ఇగో నువ్వంతా.
ఇగో, ఇగో. పైన ఉన్నా, దిగుతాను. ఓకే, ఓకే. పద. వెళ్ళొచ్చేద్దరా? చెప్పులు తీయమ్మా.
జారిపోతాయండి మరి.
యూట్యూబ్‌లో పెట్టండి.
అలా లైవే, నువ్వు అలా లైవ్లో ఉన్నావు. కుర్రాళ్ళు కష్టపడి ఎక్కుతారండి, కుర్రాళ్ళు కష్టపడి ఎక్కుతారు. ఎక్కడికైనా బండి మీద వెళ్తారు, అలాంటిది ఎక్కేస్తాను. అందరికీ నమస్కారం అండి. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పెదపూడి పంచాయతీలో ఉన్నటువంటి పంగిడి పోతురాజు బాబు లోవలో ఈరోజు మహాశివరాత్రి మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి గత 2 రోజులుగా, అంటే నిన్న ఈరోజు మరి అధిక సంఖ్యలో భక్తులందరూ వచ్చి ఈరోజు మరి పోతురాజు బాబు వారిని దర్శించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు నిన్న 2 రోజులు కలిపి దాదాపుగా 8,000 మందికి భక్తులకి అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కోలాటం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా రెట్టింపు ఉత్సాహంతో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకోవడం జరిగింది. మనం మరి ఆలయం దగ్గరికి వెళ్ళాము. అదేవిధంగా మరి తోవలో నుంచి భక్తులు స్వామివారి దర్శనార్థం వస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా ఇక్కడ మనం విజువల్స్ చూసుకోవచ్చు. భారీ స్థాయిలో భక్తులందరూ కూడా తరలివచ్చి ఈరోజు పోతురాజు బాబు వారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఇదంతా ఒక కొండ ప్రాంతంలోనే ఉంటుంది. చూసుకుంటే ఒకసారి చుట్టూరు కూడా కొండలు ఉంటాయండి. మరి ఆ ప్రాంతంలో మరి పోతురాజు బాబు వారు వెలిసి మరి ఇక్కడ 2012వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి పోతురాజు బాబు వారి మహాశివరాత్రి మహోత్సవాలు అయితే మాత్రం ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు ఘనంగా. ఇప్పుడు మనం గుడి దగ్గర నుంచి కిందకి వెళ్తున్నామండి. ఇక్కడ మరి వచ్చేటువంటి భక్తులందరికీ మజ్జిగ, పులిహోర, భోజనం అన్నీ కూడా ఇక్కడ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా.
మరి ఇక్కడ చూసుకున్నట్లయితే భక్తులందరూ కూడా మరి దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. చిన్న పెద్దని తేడా లేదండి. మరి అందరూ కూడా చూసారండి. మరి ఎక్కడి నుంచి వచ్చారు, చిన్నపిల్లని తీసుకొని మరి పోతురాజు బాబు వారి దర్శనానికి మరి వాళ్ళ ఓపిక కూడా చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే మహాశివరాత్రి పర్వదినాన్న పురస్కరించుకొని చూసారండి. మరి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చి మరి పోతురాజు బాబు వారిని దర్శించుకుంటున్నారు. మరి ఈవిడికి ఇంచుమించు 60 సంవత్సరాలు ఉంటుందండి. ఆవిడ కూడా మరి పోతురాజు బాబు దర్శనానికి రావడం జరుగుతుంది. మరి పెద్దవాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. మీ ఇంకా నేను కిందకి వెళ్ళి చూపిస్తాను అక్కడ ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా మీ అందరికీ మీరు అందరూ విజువల్స్ చూడండి. ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే మరి రేపు రావచ్చు. ఇది ఎక్కడుందంటే అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం సీతీపేట రోడ్ నుండి పెదపూడి వెళ్ళే రోడ్డు మార్గంలో పెదపూడి దాటిన తర్వాత పంగిడి ఉంటుందండి. పంగిడి దగ్గర మరి పోతురాజు బాబు వారి కళ్యాణపు లోవ ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఒకసారి మనం చూసుకున్నట్లయితే భక్తులు వస్తున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలామంది ఈ పోతురాజు బాబు వారి దర్శనానికి రావడం జరుగుతుంది. మరి యువకులు కూడా వస్తున్నారు. ఒకసారి మనం చూసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు చూసారండి. మరి చిన్న చిన్న పిల్లలందరూ కూడా, మరి మా పుష్ప కూడా వస్తుంది. ఎంతో కోలాహలంగా ప్రతి సంవత్సరం కూడా అంబరాన్ని అంటే సంబరంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మరి భక్తులకి దాహం తీర్చే విధంగా ఇక్కడ మజ్జిగ, అదేవిధంగా పులిహోర పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఈ పచ్చని కొండల నడుమ మరి ఇక్కడ పోతురాజు బాబు వారు వెలిసి ఉన్నారు. మరి అదేవిధంగా ఇక్కడ రిజర్వేర్ కూడా రాబోతుంది. అది కూడా త్వరలో పనులు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఒకసారి కిందన జరుగుతున్నటువంటి అంటే కొండ దిగువన జరుగుతున్నటువంటి కోలాహలం చూద్దాం. ఇంకా మరి ఇద్దరు ఒకరు పులిహోర తింటున్నారు, ఒకరేమో మజ్జిగ తాగుతున్నారు.
నీ సెల్ ఏది?
కాదా ఆ నెంబర్ ఏంటి? ఓయ్ సెలవు ఎవరా?
తమ్ముడు సెల్ లాగు తీసి లాగు. ఏ నెట్లేదా? అది వెళ్తానా? సరే పెట్టే. మూతి కడిగే, మూతి కడిగే. ఇదండి మా వండ తాతారావు గారు అయినా. మరి ఈరోజు సోమవారం దర్శనానికి వచ్చారు అయినా కూడా. అలాగే మాజీ జడ్పీటీసీ బియ్యపు అప్పారావు గారిని కూడా ఇక్కడ మనం లైవ్లో చూసుకోవచ్చు. లైవ్ ఇచ్చానండి, లైవ్ యూట్యూబ్ లైవ్.
ఇదిగోండి మా బావగారు, చూడండి ఒకసారి. నెట్ వస్తుందండి మీకు? ఒకసారి ఎలాగండి. నాకు తెలుగులో ఉంటుంది. అది ఎలా వాడదాం?
లైవ్ పెట్టాను, సిగ్నల్ సరి లేదండి.